హైదరాబాద్లో అలకనంద హాస్పిటల్లో ఒక భారీ కిడ్నీ రాకెట్ బయటపడింది. నాకు తెలిసినంత వరకు తెలుగు రాష్ట్రాల్లో ఇంత భారీ కిడ్నీ రాకెట్ బయటపడతాం అయితే ఇదే మొదటిసారి. ఒంటరి మహిళల లక్ష్యం. కిడ్నీ రాకెట్ సూత్రధారులు ఎవరు? పరారీలో వైద్యులు. దక్షిణాది రాష్ట్రాల్లో ఆర్ఎంపీలే ఏజెంట్లు. నెల క్రితం శస్త్రచికిత్స వికటించి మహిళ మృతి. కిడ్నీకి ఇరవై ఐదు లక్షలు, దాతలకు ఇచ్చింది నాలుగు లక్షలే. కిడ్నీకి ఇరవై ఐదు లక్షలు అంట. అలకనంద కిడ్నీ రాకెట్లో సంచలన విషయాలు వెలుగులోకి. తమిళనాడుకు చెందిన ఇద్దరు పేద మహిళల నుంచి కిడ్నీలు, కర్ణాటకకు చెందిన న్యాయవాది నర్సుకు కిడ్నీ మార్పిడి, వారి నుంచి ఇరవై ఐదు లక్షల చొప్పున యాభై లక్షలు వసూలు. ఘటనపై ప్రభుత్వం సీరియస్, విచారణకు ప్రత్యేక కమిటీ. సర్కార్ నివేదిక ఇచ్చిన కమిటీ ఆసుపత్రి గుర్తింపు రద్దు. ఆ ఆసుపత్రి యజమాని సుమంత్ డాక్టరే కాదని వెల్లడి. సుమంత్తో పాటు మరో ఇద్దరి అరెస్ట్. ఇప్పుడు నేను నేను చెప్పేది ఏంటంటే, ఇది ఎక్కడ జరిగింది? మన మంగళహాట్ అడ్డగుట్ట దగ్గర జరిగిందనమాట. వీడు డాక్టరే కానప్పుడు అసలు వీడికి ఎన్ని రోజులు హాస్పిటల్ ఎలా నడిచింది? ఇప్పుడు ఈ హాస్పిటల్ గుర్తింపు రద్దు చేశారు, కానీ అసలు డాక్టరే కానప్పుడు వాడి గుర్తింపు ఎలా ఇచ్చారు? ఇప్పుడు ఈ కిడ్నీ రాకెట్ను అరెస్ట్ చేస్తున్నప్పుడు కానీ విచారిస్తున్నప్పుడు కానీ దానికి గతంలో ఎవరైతే పర్మిషన్లు ఇచ్చినారో వాళ్ళని కూడా తీసుకురావాలి లోపలికి. ఇప్పుడు వాళ్ళది కూడా తప్పే. అసలు డాక్టరే కానప్పుడు పర్మిషన్ ఎట్టిస్తారండి బాబుడ? వారు నిరుపేద ఒంటరి మహిళలు, దానికి తోడు పిల్లల పోషణ భారం, చుట్టుముట్టిన ఆర్థిక సమస్యలు, దీని నుంచి విముక్తి కోసం కిడ్నీలు అమ్ముకోవడానికి సిద్ధపడ్డారు. భాష తెలియని ప్రాంతానికి వచ్చి హాస్పిటల్లో చేరి కిడ్నీలు ఇచ్చారు. అందుకు ప్రతిఫలంగా వారికి లభించింది నాలుగు లక్షలు. కానీ ఆ కిడ్నీని వాళ్ళు ఒక్కొక్కళ్ళు పాతిక లక్షలకు అమ్ముకున్నారంట. నాలుగు లక్షలు. ఇక్కడ చూడండి, ఈ అసలు చేసేదే వీళ్ళు దొంగ పని. దాంట్లో మళ్ళీ ఇంకో దొంగ పని ఏంటంటే ఇతరులకు అమ్మర్చి సొమ్ము చేసుకున్న వారు అక్షరాలు ఇరవై లక్షలు సంపాదించుకున్నారు. హైదరాబాద్లో బట్టబయలిన అలకనంద హాస్పిటల్ కిడ్నీ రాకెట్ వెలుగులో వెలుగుసిన సంచలన అంశం ఇది. ఈ వ్యవహారంలో కిడ్నీలు దానమించిన ఇద్దరు మహిళలకు చెరో నాలుగు లక్షలు ఇవ్వగా కిడ్నీలు అమర్చుకున్న వారి నుంచి మాత్రం యాభై లక్షలు వసూలు చేశారు. ఇదంతా దళారులు హాస్పిటల్ జేబులోకి వెళ్ళినట్టు తెలుస్తుంది. ఈ కిడ్నీ రాకెట్పై విచారణకు రాష్ట్ర ప్రభుత్వం బుధవారం ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసింది. వనస్థలిపురం నాగేంద్ర సారథ్యంలో ఏర్పాటైన ఈ కమిటీలో doctor Kiranmai, doctor Mallikarjun, doctor Sadhana రాయలు ఉన్నారు. ఈ కమిటీ అలకనంద హాస్పిటల్ సందర్శించి గాంధీ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న కిడ్నీ దాతలు, గ్రహీతలతో కూడా మాట్లాడింది. ప్రాథమిక నివేదికను వైద్య విద్యా సంచాలకులు డాక్టర్ వాణికి ఇచ్చింది. ఇది వీళ్ళు చేసే పని. వీళ్ళు ఎక్కడి నుంచి చేస్తున్నారు? ఇతర రాష్ట్రాలకు చెందిన అమాయకులకు డబ్బు ఆశ చూపి ఇతర ప్రాంతాల నుంచి డాక్టర్లు తీసుకువచ్చి కిడ్నీ మార్పిడి చికిత్సల ద్వారా డబ్బు దండుకున్నట్టు వెల్లడైంది. అలకనంద ఆసుపత్రి చికిత్స జరుగుతున్న అక్రమ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్పై గుర్తులేని వ్యక్తి ఫోన్ చేసి మాకు సమాచారం ఇవ్వగానే అధికారులను ఆసుపత్రి వద్దకు పంపించాం. గుర్తులేని వ్యక్తి అయితే వాళ్ళలోనే ఎవడో ఉంటాడు, ఏదో పంపకాల్లో తేడా వచ్చి ఉంటుంది, వీడు ఏం చేశాడు? పోలీసులకు సమాచారం ఇచ్చాడు. స్థానిక పోలీసులు కూడా సమాచారం ఇచ్చాం. హాస్పిటల్లో జరు చికిత్స పొందుతున్న నలుగురిలో ఇద్దరు తమిళనాడు, మరో ఇద్దరు కర్ణాటకకు చెందినవారు. భాషాపరమైన ఇద్దరు ఇబ్బందులు ఎదురైనప్పటికీ వారి నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నాం. కిడ్నీ మార్పిడి చేయించుకున్న ఇద్దరు తొలుత అధికారులను తప్పుదోవ పట్టించే విధంగా అపెండిక్స్ చేయించుకున్నట్టు బుకాయించారు. కానీ వైద్యులు గట్టిగా అడిగి చెకప్ చేయగా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకున్నామని వారు ఒప్పుకున్నారు. అలకనంద హాస్పిటల్లో యూరాలజీ డిపార్ట్మెంట్ నడిపేందుకు అసలు పర్మిషనే లేదు. హాస్పిటల్కి తొమ్మిది పడకలకు మాత్రమే అనుమతి ఉందని, కానీ ముప్పై ఐదు పడకలు నడుపుతున్నట్టుగా తమ దృష్టికి వచ్చిందన్నారు. అలకనంద ఆసుపత్రికి యాజమాన్య సుమంత్ను పోలీసులు అరెస్ట్ చేశారని, అసలు సుమంత్ డాక్టర్ కాదని, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన డాక్టర్ పేర్లను సుమంత్ చెప్పడం లేదని చెప్పారు. ఏం చేయాలండి వీళ్ళని మనం? నిరక్షరాస్యులను టార్గెట్ చేసుకుంటున్నారంటే వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో పాపం వచ్చిన వాళ్ళని, చదువుకోని వాళ్ళని టార్గెట్ చేసుకుంటున్నారు. కిడ్నీలు వాళ్ళ నుంచి దబ్బుతున్నారు. దబ్బి నాలుగు లక్షలు వాళ్ళకి ఇచ్చి పాతి లక్షలకి వీళ్ళు అమ్ముకుంటున్నారు. అసలు ఈ సుమంత్ అనేటోడికి ఇక్కడ పర్మిషన్ లేదు ఈ హాస్పిటల్ రన్ చేస్తానికి. వాడికి వాడు అసలు డాక్టరే కాదు, అసలు ఈ హాస్పిటల్ యూరాలజీ డిపార్ట్మెంటే లేదు. వాళ్ళు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసేస్తున్నారు. ఎంత దారుణం ఇది. అసలు వాడికి పర్మిషన్ ఇచ్చిన వాడిని ఫస్ట్ తీసుకెళ్ళి లోపల వేయాలి ముందు. ఎవడైతే ఈ హాస్పిటల్కి పర్మిషన్ ఇచ్చాడో గతంలో, వాడు ఎవడో కనుక్కొని తెచ్చి వాడిని లోపల వేస్తే ఇతను సెట్ అవుతారు అంతా. ఒంటరి మహిళల్ని వీళ్ళు టార్గెట్ అంట. దీనికి ఆర్ఎంపీలు ఏజెంట్లు వీళ్ళకి. ఆర్ఎంపీ హాస్పిటల్స్ మనకి ఊర్లల్లో, గ్రామాలు అన్ని చోట్ల ఈ ఆర్ఎంపీలే ఉంటారు కదా, వీళ్ళు వీళ్ళకి ఏజెంట్లు. అలకనంద హాస్పిటల్లో కిడ్నీ రాకెట్లు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. కిడ్నీలు అవసరమైన ధనికులను గుర్తించేందుకు దక్షిణాది రాష్ట్రాల ఆర్ఎంపీలను ఏజెంట్లుగా మార్చుకున్న ఈ ముఠ ఒంటరి మహిళలను టార్గెట్ చేసుకుంటూ వారి కిడ్నీలు సేకరిస్తున్నట్టు పోలీసులు గుర్తించారు. ఆసుపత్రి యజమాని సుమంత్ గట్టుపల్లి రష్యాలో ఎంబీబీఎస్ చదివి సులభంగా డబ్బు సంపాదించేందుకు కిడ్నీ రాకెట్ ఏర్పాటు చేసినట్టు నిర్ధారించారు. అది మనోడు రష్యా ఎంబీబీఎస్ అంట sir, foreign returns M B B S F R C S Russia, కానీ ఏమీ రాదంట ఈయనకి. ఈ క్రమంలో ఆరు నెలల క్రితం సరూర్ నగర్ డాక్టర్స్ కాలనీలో అలకనంద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించాడు. ఆరు నెలలే అయిందంట సారు. ఇప్పటికీ ఇరవైకి పైగా మూత్రపిండ మార్పిడి శస్త్రచికిత్స చేసినట్టు పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో తేలింది. అఫీషియల్గానే ఇరవై తేలిందంటే ఇంక అన్అఫీషియల్గా ఎన్ని? ఏదో అంటారు కదండి, గుండెలు తీసిన బంట అంటారు, వీడు కిడ్నీలు తీసిన బంట అంటాడు వీడు. ఆరు నెలల్లో ఇరవై అఫీషియల్గా, అన్అఫీషియల్గా ఇంకో పదో పదిహేను ఉండి ఉంటాయి. అంటే ఏంది, నెలకి రెండు మూడు పైన చేస్తున్నాడు వీడు. రెండు మూడు పైన, రెండు మూడు నాలుగైదు చేస్తున్నాడు వీడు నెలకి. ఒక్కో దానికి పాతిక లక్షలు వేసుకున్నా వీడికి వచ్చేది, నెలకి ఆరు వేసుకున్నా వీడు మొత్తం వాడు రష్యాకి పెట్టింది, హాస్పిటల్ పెట్టింది మొత్తం సంపాదించి పడేశాడు ఈలోపు వీడు ఆరు నెలల్లోనే. ఇట్లాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి, లేకపోతే ఇట్లాంటి వాళ్ళని చూసి ఇంకా నలుగురు పుట్టుకొస్తారు. ఇప్పుడు సుమంత్ ముఠ ఒంటరి మహిళల్ని టార్గెట్ చేసుకున్నారు.
భర్త వదిలేసిన వారు, పలు కారణాలతో కుటుంబాలకు దూరంగా ఉంటున్నవారు, వితంతువులను గుర్తించి వారు మూత్రపిండాలు దానం చేసేందుకు ఈ ముఠా ఏజెంట్లు వ్యవహారం నడుపుతున్నారని పోలీసులు గుర్తించారు. మంగళవారం నాటి దాడుల్లో గుర్తించిన ఇద్దరు మహిళలు ఒంటరి వారే కావటం గమనార్హం. ఈతాకు ఇచ్చి తాటాకు దోచుకున్న చందంగా దాతలకు ఈ ముఠా ఇచ్చేది మూడు నుంచి నాలుగు లక్షలే. అయితే కిడ్నీ కావాల్సిన వారి నుంచి మాత్రం ముక్కుపిండి మరీ ఇరవై ఐదు లక్షలు వసూలు చేస్తారని చెప్తున్నారు. ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు కానీ అది యాభై ఉండొచ్చు. బాగా ఖచ్చితంగా అవసరం ఉండి బాగా బలిసినోడు కోటి రూపాయలు ఇచ్చిన సందర్భాలు కూడా ఉండుంటాయి. అందులో ఆనంద్ యావరేజ్ ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. కానీ ఇక్కడ కిడ్నీలు కావాల్సిన వారిని గుర్తించేందుకు కర్ణాటక, తమిళనాడు, ఏపీలకు చెందిన కొందరు ఆర్ఎంపీలను ఏజెంట్లుగా నియమించుకున్న ఈ ముఠా సర్జరీలకు కూడా కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ చెందిన యూరాలజిస్టులు నియమించుకుని తెలిసింది. కాగా నెల రోజుల క్రితం చౌటుప్పల్ ప్రాంతానికి చెందిన ఒక మహిళ కిడ్నీ సంబంధిత వ్యాధితో అలకనంద హాస్పిటల్లో చేరారు. ఆమెకు వైద్యులు శస్త్రచికిత్స చేయగా వికటించి ఆమె మృతి చెందిన ఆరోపణలు ఉన్నాయి. వాడికి ట్రీట్మెంటే రాదు, వాడు ఎట్లా చేస్తాడు అడిక సుమంత్ అనేటోడు. ఈ కేసులో సుమంత్తో పాటు మరో ఇద్దరు అరెస్ట్ అవ్వగా వారిని విచారించేందుకు రాచకొండ పోలీస్ కమిషనర్ ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. ఈ బృందాల్లో సరూర్ నగర్తో సరూర్ నగర్ పోలీసులతో పాటు ఎల్బీ నగర్ ఎస్ఓటి, సిసిఎస్ సిబ్బంది, అధికారులు ఉన్నారు. అయితే పోలీసుల విచారణలో సుమంత్ నోరు మెదపటం లేదని, అంతా మా లాయర్ మాట్లాడుతున్నారని చెప్పారు. ఇట్లాంటి వాడిని కదా కొట్టాల్సింది లోపలేసి. అమాయకుల్ని, సామాన్యుల్ని కొడుతుంటారు కదండి మీ పోలీసు వాళ్ళు, థర్డ్ డిగ్రీలు చేస్తుంటారు కదా సామాన్యుల్ని, అమాయకుల్ని, పాపం పనులు చేసుకునే వాళ్ళని, ఇలాంటి వాళ్ళని కదా లోపలేసి మీ స్టైల్లో దంచితే వాడిని మొత్తం వాడి కిడ్నీలు బయటికి రావాలి. ఆ రేంజ్లో మీరు కోటింగ్ ఇస్తే వాడు దారిలోకి వస్తాడు, మొత్తం చెప్తాడు ఎక్కడెక్కడి నుంచి తీశాడు, ఏం చేశాడు మొత్తం. వీడు ఒకడే కాదు, ఇది పెద్ద రాకెట్. ఇది మనం వీటిని పట్టుకున్నంత మాత్రాన అయిపోయేది, ఇది ఆగిపోయేది కాదు. ఇది పెద్ద నెట్వర్క్ ఇది. మన ఈ పాకిస్తాన్ టెర్రరిస్టులు ఒక చైన్ సిస్టమ్ డెవలప్ చేసుకుంటారు, అట్లా స్లీపర్ సెల్స్ లాగా వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా పాకిపోయి ఉంటారు ఇలాంటి వాళ్ళు. వాడి కిడ్నీలు తీయాలి ఫస్ట్. ఎంత అయితే ఇక్కడ ఎన్ని రోజులుగా దందా సాగుతుంది, ఎంతమంది వైద్యులకు లింకులు ఉన్నాయి, ఇప్పటి వరకు ఎంతమందికి మూత్రపిండాల మార్పిడి చేశారు, దాతలు ఎక్కడి వారు అనే ప్రశ్నలకు వీడు సమాధానమే చెప్పట్లేదు. ఈ అలకనంద హాస్పిటల్తో పాటు పెద్దంబర్పేటలోని ఒక క్లినిక్లో కూడా ఈ ముఠా మూత్రపిండాల మార్పిడి శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నట్టు పోలీసులు గుర్తించారు. ఇక్కడ చట్టాలను అవపోసన పట్టిన సుమంత్ మానవ అవయవాల మార్పిడి చట్టం నైన్టీన్ నైన్టీ ఫైవ్ మేరకు అనుమతులు తెప్పించుకోవడం తెలుస్తుంది. చట్టాల్లో లొసుగులకు పనికానిచ్చడం సమాచారం. ఇది చూడండి, వీడు చట్టాల్లో లొసుగులు కూడా తెలుసుకొని చేస్తున్నా అంటే ఇంకేమన్నా వీడికి. వైద్యులకు ఒప్పందించేది ఎవరంటే మన ఆర్ఎంపీలు. రంగారెడ్డి జిల్లా డిహెచ్ఎంఓ వెంకటేశ్వరరావుకు వచ్చిన సమాచారంతో ఎల్బీ నగర్ జోన్ పోలీసులు వైద్యాధికారులు మంగళవారం ఈ హాస్పిటల్పై దాడి చేశారు. ఆ సమయంలో రోగులకు చికిత్స అందిస్తున్న డాక్టర్ పవన్, డాక్టర్ ప్రదీప్, ఇతర సిబ్బంది గుట్టు చప్పుడు కాకుండా పారిపోయారు. దాడులు జరుగుతున్న సమయంలో అధికారులు కళ్ళు కప్పి వైద్యులు పారిపోవటం అనుమానాలకు తావిస్తుంది. వారికి ముందేమైనా సమాచారం ఇచ్చి తప్పించారా? హాస్పిటల్ సీసీ ఫుటేజ్ ఎందుకు పరిశీలించడం లేదా అనే ప్రశ్న కూడా తలెత్తుతున్నాయి. అయితే సీసీ కెమెరాల ఫుటేజ్ని సేకరించేందుకు మంగళవారం రాత్రే పోలీసులు డిఎంహెచ్ఓ నుంచి తాళాలు తీసుకున్నట్టు తెలిసింది. హాస్పిటల్లో ఎలాంటి రికార్డులు లేకపోవడంపై వైద్యాధికారులు షాక్ అయినట్టు తెలుస్తుంది. రికార్డులు అందుబాటులో లేకపోవటం, ఇప్పుడు దర్యాప్తు సొంత సీసీ కెమెరాలపై కూడా స్పష్టం అవుతుంది. అక్కడ సీసీ కెమెరాలు ఉండవు, ఎటువంటి ఫైల్స్ లేవంట. దీని ముందు ధర్నా కూడా చేశారంట బాధితులు. తొమ్మిది పడకలకు అనుమతి తీసుకొని ముప్పై పడకలను ఏర్పాటు చేసిన వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు? ఇదే మన క్వశ్చన్. వీడికి పర్మిషన్ ఇచ్చింది ఎవడు? వీడు అసలు వీడు హాస్పిటల్కి పర్మిషన్ తీసుకుని తొమ్మిది బెడ్లకైతే ముప్పై బెడ్లు వేసుకొని వీడు హాస్పిటల్ ఆరు నెలల నుంచి నడుపుతున్నాడు, నిద్రపోతున్నాడు అక్కడ స్థానిక హెల్త్ ఆఫీసరు. లేకపోతే వాడికి కూడా షేర్ వెళ్తుందా మంత్లీ మంత్లీ ఏమన్నా? ఆరు నెలల్లో వీడు ఇరవై ముప్పై మంది కిడ్నీలు దొబ్బేశాడంటే మరి ఏం చూస్తున్నా, నిద్రపోతున్నాడు అక్కడ వాడు? లేకపోతే వాడు కూడా మా లంచాలు తీసుకుంటున్నాడా హెల్త్ ఆఫీసరు? ఇంత దారుణం జరుగుతుంటే ఒక చోట ఎక్కడెక్కడి నుంచో వేరే వేరే చోట్ల నుంచి, వేరే వేరే రాష్ట్రాల నుంచి పేదవాళ్ళని, ఒంటరి మహిళల్ని టార్గెట్ చేసి తీసుకొచ్చి వాళ్ళ దగ్గర కిడ్నీలు తీసుకొని వేరే వాళ్ళకి అమ్ముతుంటే, ఇంత జరుగుతుంటే చూస్తూ నిద్రపోతున్నారా మీరు? అసలు వాడు డాక్టరే కాదు, వాడికి పర్మిషనే లేదు. అలాంటిది ఆరు నెలల నుంచి వాడు హాస్పిటల్ నడుపుతున్నాడంటే అక్కడ ఎంతమంది చచ్చిపోయి ఉంటారు ఈ పాటికి మనకు తెలియకుండా? ఎంతమందికి వాడికి వచ్చిన ట్రీట్మెంట్ చేసి ఉంటాడు, ఎంతమందికి వాడు యూట్యూబ్ ట్రీట్మెంట్ చేసి ఉంటాడు వాడు? ఇప్పటికైనా ఈ వైద్య శాఖ వాళ్ళు, ఆరోగ్య శాఖ వాళ్ళు సరిగ్గా పనిచేయండి. మీరు సిన్సియర్గా పనిచేస్తే సిటీలో రోజుకు కొత్త హాస్పిటల్ పుట్టుకొస్తుంది సిటీలో. అందులో డాక్టర్స్ ఉంటున్నారా? సరైన ట్రీట్మెంట్ వస్తుందా? ఎంతెంత ఫీజులు వసూలు చేస్తున్నారు? ఏ medical I C M R guidelines follow అవుతున్నారా లేదా? WHO guidelines follow అవుతున్నారా లేదా? ఏ గైడ్లైన్స్ ఫాలో అయ్యే వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తున్నారు? వాడికి ఉన్న లైసెన్స్ ఏంటి? అక్కడ జరుగుతున్న ట్రీట్మెంట్ ఏంటి? ఏ శాఖలు ఉన్నాయి అక్కడ? ఎంతెంతమందికి ట్రీట్మెంట్ జరుగుతున్నది? ఆ హాస్పిటల్లో పర్మిషన్స్ ఉంది దేనికి, లేని దేనికి? ఇలాంటి వాటిపైన మీరు కనుక ఒక్కసారిగా ఈ అధికారులు మొత్తం చర్యలు తీసుకుంటే, మీరు దాడులు జరిపితే ఇలాంటి ఎదవలు బయటికి వస్తారు. అలా మీరు బయటికి రాకుండా వీళ్ళు ఇచ్చే లంచాలు తీసుకుంటూ ఉంటే రేపటి రోజున మీ పిల్లలకో, మీ భార్యకో, మీ చుట్టాలకో ఎవరికన్నా హెల్త్ బాగోక హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఇట్లాంటి డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తారు, మీరు కూడా చస్తారు. ఎవరు తీసుకున్న గోతులు వాళ్ళే పడతామంటే ఇదే. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. సిటీలో ఇట్లాంటివి చాలా ఉన్నాయి, వాటిపైన దాడులు చేయండి, ఇలాంటి దొంగలందరినీ బయటికి తీయండి.